రెబల్ స్టార్ సినిమాల అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ ఎదురు చూస్తూ ఉంటే వాయిదాలే అప్డేట్స్ గా మారిపోతున్నాయి. అవే అప్డేట్స్ రూపంలో వస్తున్నాయి. ఇప్పుడు ఫౌజీ రిలీజ్ డేట్ వాయిదా ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది. అందుకే అందరికీ the Raja Saab మీద డౌట్లు పెరిగాయి. మరీ ముఖ్యంగా రెబల్ స్టార్ డైహార్డ్ ఫ్యాన్స్ కి కొత్త టెన్షన్ పెరిగింది. ఫిలిం టీం రంగంలోకి దిగి మళ్లీ మళ్లీ క్లారిటీ ఇవ్వాల్సి వస్తోంది. వచ్చింది కూడా the Raja Saab పండక్కొస్తున్నాడు, పండక్కొచ్చి తీరుతాడు, అందులో డౌట్లు అవసరం లేదు. ఇది సింపుల్గా ఫిలిం టీం ఇచ్చేసిన క్లారిటీ. అయినా డౌట్లకి గేట్లు పడ్డం లేదు. అందుకే టీజర్ వచ్చింది, ట్రైలర్ వచ్చింది, ఇక రావాల్సింది పాటే. దానికోసం ఇన్ని డౌట్లు ఎందుకని లిరికల్ సాంగ్ ప్రోమోతో మొత్తం రూమర్లకు బ్రేక్ వేయబోతోంది film team. Globe trotter event వల్ల మరో మూవీ అప్డేట్ ఇవ్వకూడదని ఆల్మోస్ట్ పెద్ద హీరోల సినిమా టీమ్స్ నిర్ణయించాయి. లేదంటే ఈ పాటికే the Rajasaab పాటే తూటాలా పేలేది. కానీ వచ్చే వారం మాత్రం రాజాసాబ్ రఫ్ ఆడించే పాటతో వేట మొదలుపెట్టే అవకాశం ఉంది. అప్పుడైనా the Rajasaab release date మీదున్న డౌట్లకు బ్రేక్ పడే ఛాన్స్ ఉంది.
Rebel star Prabhas Rajasaab release date మారుతుందా, మళ్లీ వాయిదా పడుతుందా? ఆల్రెడీ టీజర్ పేలింది, ట్రైలర్ వచ్చింది, ఫ్యాన్స్లో పూనకాలు తెచ్చింది. అంతా బానే ఉంది కదా, ఇకనైనా రిలీజ్ డేట్ మారదు, సంక్రాంతికి వసూళ్ల వరదలొస్తాయని అంతా అనుకుంటున్నారు. ఇలాంటి టైంలో ఫౌజీ మూవీ రిలీజ్ డేట్ వాయిదా పడుతోంది. దీంతోనే the Raja Saab release date మీద కొత్త డౌట్లు షురు అయ్యాయి. గతంలో the Raja Saab ఎన్నిసార్లు వాయిదా పడ్డా ఈసారి మాత్రం పోస్ట్ పోన్ అయ్యే ప్రసక్తే లేదని నిర్మాతలు తేల్చారు. ఒకసారి కాదు, ఒకటికి పదిసార్లు సంక్రాంతికి రాజాసాబ్ వచ్చుడు గ్యారంటీ అన్నారు. ఎన్నోసార్లు ప్రెస్ నోట్లు ఇచ్చారు. టీజర్, ట్రైలర్ ఘనంగా దూసుకెళ్లిన టైంలో సాధ్యమైనంత తొందరలోనే సినిమాను రిలీజ్ చేయటం ఉత్తమం. ఎవరైనా అదే చేస్తారు. The Raja Saab ఎప్పుడో పూర్తయింది కాబట్టి వాయిదా అన్న ఆలోచనలోనే లాజిక్ లేదు. కేవలం ఫిలిం టీం పెండింగ్ సాంగ్స్నే పూర్తి చేస్తుంది. ఎలా చూసినా పాటలను రిలీజ్ చేస్తే ఇక అసలు సిసలు ప్రమోషన్ పూర్తయినట్టే. వారానికి ఓ పాటను రిలీజ్ చేస్తూ సంక్రాంతి వరకు ప్రమోషన్ని పీక్స్కి తీసుకెళ్లే ఏర్పాట్లు జరుగుతున్నాయి కూడా. ఇలాంటి టైంలో the Raja Saab release date వాయిదా అన్నమాట రావటానికి రీజన్ ఫౌజీ మూవీనే. ఈ సినిమా ఇండిపెండెన్స్ డే స్పెషల్గా వచ్చే ఏడాది ప్లాన్ చేశారు. కానీ ఆగస్టు సెప్టెంబర్ కాదని అక్టోబర్కి విడుదల వాయిదా వేస్తున్నారు. మోస్ట్లీ దీపావళికి ఈ మూవీ రావచ్చు. దానికి పోస్ట్ ప్రొడక్షన్ టైం తీసుకోవాల్సి రావటమే మెయిన్ రీజన్. సో ఫౌజీ వాయిదాకు కారణం the Raja Saab post phone అవటమే అని, దానికోసమే ఫౌజీ టీం ఆగస్టు రిలీజ్ని వాయిదా వేసుకుంటుందనే ప్రచారం ఊపందుకుంది. కానీ దాంట్లో ఏమాత్రం నిజం లేదని the Raja Saab team తేల్చింది. ఇలా ప్రతిసారి వచ్చే నెగిటివ్ రూమర్స్కి చెక్ పెట్టేందుకు ఫిలిం టీం వచ్చే వారం సాంగ్ని లాంచ్ చేసింది. అలా రిలీజ్ డేట్ని మరోసారి అనౌన్స్ చేయబోతుందట. మహేష్ బాబు మూవీ గ్లోబల్ ట్రాటర్ హడావిడి లేకపోతే ఈ వారమే the Raja Saab song వచ్చేదట. కానీ రాజమౌళి ప్రాజెక్టు కోసం ఈ వారం ప్లాన్ చేసిన సాంగ్ రిలీజ్ని వచ్చే వారానికి వాయిదా వేశారు. The Raja Saab release date వాయిదా పడదని తేల్చే పాటతో మరోసారి విడుదల తేదీని కన్ఫర్మ్ చేయబోతున్నారు.